గవర్నమెంట్ నుంచి మాకు ఆదేశాలు వచ్చాయి. సో ఎనిమిది మన మనకు ఎనిమిది డివిజన్స్ ఉన్నాయి. ఈ ఎనిమిది డివిజన్లలో ఉండే ఏడీఏని లీడ్ చేస్తూ ఏడీఏ ఏడీఏ గారు, సిఐ గారు, అలాగే ఎస్ఐ క్యాడర్ నుంచి విజిలెన్స్ ఆఫీసర్స్ ముగ్గురు సడన్ ఇన్స్పెక్షన్ చేసి ఏదైనా లోటుపాట్లు గుర్తించి లేదా ఎంఆర్పి కంటే ఎక్కువ ఎవ్వరూ అమ్మడానికి వీల్లేదు, రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలకు మాత్రమే యూరియాను అమ్మాలి. యూరియాతో పాటు మేము యూరియా కావాలంటే ఇది నువ్వు కొంటేనే మేము యూరియా ఇస్తామంటే వాళ్ళ మీద స్ట్రైట్ అవే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దానికి ప్రతి డీలర్కు ఒక షాపు షాప్ ముందర ఒక బ్యానర్ తయారు చేసి డిస్ప్లే చేయమని చెప్పాము. దాంట్లో క్లియర్గా వ్యవసాయ శాఖ మేము ఏదైనా పొరపాటు చేస్తే వ్యవసాయ శాఖ తీసుకునే చర్యలకు మేము సంసిద్ధంగా ఉంటాము అని ఒక ప్రింట్ చేపించి దాన్ని డిస్ప్లే చేస్తున్నాం. సో ప్రతి రైతు ఎవరికి ఏది అవసరమో అదే డీలర్ అమ్మేటట్లు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి దయచేసి మళ్ళీ చెప్తున్నాను, యూరియా కొరత మనకు లేనే లేదు. మనకు ఆ డిసెంబర్ వరకు మనకు వరి పంట కాలం ఉంది కాబట్టి ఆ లోపల మనకు ఇరవై వేల ఇప్పటికి వచ్చింది కేవలం యూరియా వచ్చింది పన్నె పద పన్నెండు వేలు దగ్గర దగ్గర పన్నెండు వేల్లో తొమ్మిది వేలు ఆల్రెడీ డీలర్స్ ద్వారా కొంత, ఆర్ఎస్కేల ద్వారా కొంత ఇచ్చాం. ఇంకా యాజ్ ఆఫ్ now మనకు మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు డీలర్ల దగ్గర సగం ఉంది, ఆ రైతు సేవా కేంద్రాల్లో సగం ఉంది. కాబట్టి ఎవ్వరూ ప్యానిక్ కావాల్సిన అవసరమే లేదు. పన్నెండు వేలు వచ్చింది కాబట్టి ఇంకా మనకు దాదాపు ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు మనకు యూరియా రావాల్సిన అవసరం ఉంది. సో ఈ నెల ఇండెంట్ మనకు ఆగస్టులో దాదాపు మూడు వేల ఐదు నూరు నుంచి రెండు నాలుగు వేల మెట్రిక్ టన్నులు మనకు ఇండెంట్ ఉంది. సో అది వచ్చిందంటే ఎలాంటి షార్ట్ అంటే కొరత ఉండదని రైతాంగానికి తెలియజేసుకుంటూ.